హోమం జరిపిస్తూ ఉంటే మధ్యలో అయితే సత్య లేచి నిలబడి ఇలా అంటూ ఉంటుంది, నాకు ఈ పేరు మార్పించడం ఇష్టం లేదు, అయినా నా అంగీకారం లేకుండా నా పేరుని ఎలా మారుస్తారు, ఇలా మార్చడం నాకు ఇష్టం లేదు, నేను ఒప్పుకోను అని చెప్పి సత్య అంటుంది. అది విన్న క్రిష్ అలాగే మహదేవ్ ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు కోడల పిల్ల అని చెప్పి అంటే, అవును నాకు ఈ పేరు మార్పించడం ఇష్టం లేదు, నా పేరు నాకే ఉండనివ్వండి అని చెప్పి అంటుంది. ఏంటి ఈ మహదేవ్కే ఎదురు తిరుగుతావా, ఈ ఇంట్లో ఈ మహదేవ్ మాటే జరగాల, ఏంట్రా అలా చూస్తున్నావు, నీ పెండ్లానికి నువ్వు చెప్పు, ఈ పూజలో కూర్చొని పేరు మార్పించుకోమని చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న సత్య అయితే అలా షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే ఏంటి సత్య ఇలా చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ భైరవి, ఏందిరా అలా మౌనంగా నిలబడి చూస్తూ ఉండవు, మీ నాన్నకి ఎదురు తిరిగి సమాధానం చెప్తుంది నీ పెండ్లాము, నీ పెండ్లాం నోరు మూయించి ఈ పూజలో కూర్చోమని చెప్పు అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట విన్న క్రిష్ అయితే సత్యతో ఇక్కడ కూర్చో అని చెప్పడానికి ఇలా సత్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే క్రిష్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అది చూసి క్రిష్ ఏం చెప్పాలో తెలియక అలా మౌనంగా ఉంటాడు. If you like this video please subscribe.